తెలంగాణ సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో దారుణం చోటు చేసుకుంది. బీటెక్ విద్యార్థి అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం కలకలం రేపింది. అయితే తమ కుమార్తె ప్రేమిస్తున్న యువకుణ్ణి ఇంటికి పంపించి యువతి కుటుంబ సభ్యులే చంపేసినట్లు పోలీసులు తేల్చారు. యువతి తల్లి క్రికెట్ బ్యాట్తో కొట్టి హతమార్చిందని పోలీసులు వెల్లడించారు.
కాకాని జ్యోతి శ్రవణ్ సాయి అనే యువకుడు మేడ్చల్ జిల్లా మైసమ్మగూడలో హాస్టల్లో ఉంటూ బీటెక్ చదువుకుంటున్నాడు. చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోవడంతో నానమ్మ అతని బాగోగులు చూస్తూ ఉండేది. శ్రవణ్ సాయి నిజాంపేట్ ప్రగతినగర్లో పదో తరగతి పూర్తి చేశాడు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లోని సృజన లక్ష్మీనగర్కు చెందిన ఓ యువతి కూడా అక్కడే చదువుకుంది. ఆ సమయంలో ఇద్దరి మధ్య ప్రేమ ఏర్పడింది. ఆ తర్వాత ఇద్దరూ వేర్వేరు ప్రాంతాల్లో ఉన్నత చదువులకు వెళ్లినా ఆ ప్రయాణం కొన్నాళ్లు కొనసాగింది. తాజాగా యువతి తనను పెళ్లి చేసుకోవాలని శ్రవణ్ సాయిపై ఒత్తిడి తెచ్చినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే యువతి కుటుంబ సభ్యులు పెళ్లి గురించి మాట్లాడదామని హాస్టల్లో ఉన్న యువకుణ్ణి తీసుకెళ్లారు. అమీన్పూర్లోని ఇంటికి తీసుకెళ్లి చర్చలు జరిపారు. ప్రేమ వ్యవహారంపై ప్రశ్నించి అతడిపై దాడి చేశారు. బుధవారం నిజాంపేటలోని ఓ ఆసుపత్రిలో చేర్పించగా అప్పటికే యువకుడు చనిపోయాడని వైద్యులు నిర్ధారించారు. జ్యోతి శ్రవణ్ సాయిని కావాలనే హత్య చేసి ప్రమాదకరంగా చిత్రీకరిస్తున్నారని యువకుడి బంధువులు ఆరోపించారు.
హాస్పిటల్లో చేర్పించి వాళ్లే చనిపోయిన తర్వాత తీసుకొచ్చారని హాస్పిటల్ వాళ్ళు చెప్తున్నారు. మాకు బ్రాడ్ డెడ్ అని చెప్తున్నారు. శ్రీజ ఆ అమ్మాయి వాళ్ళ తల్లి సిరి వాళ్ళు తీసుకొచ్చారని హాస్పిటల్ వాళ్ళు చెబుతున్నారు. వాడు ఒంటి మీద అయితే దెబ్బలు ఉన్నాయి, బాగా స్ట్రాంగ్ గా అన్ని కొట్టినట్టు ఉన్నాయి. మరి పోలీసు వారిని రిక్వెస్ట్ చేసిన ఎంక్వైరీ చేసి తగు చర్యలు తీసుకోమని పోలీసు వారికి మేము కంప్లైంట్ ఇచ్చాం. దానికి సంబంధించి వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. మరి ఏం జరుగుతుందో ఏందో తెలియదు.
ఇంట్లో నుంచి బయటకు వచ్చేసి నన్ను ఎటన్నా తీసుకొని పో, పెళ్లి చేసుకో అని చెప్పి మా శివాని ఫోర్స్ చేస్తే బయ మేమిద్దరం కలిసి తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో దిం దింపడం జరిగింది. వాళ్ళ మామయ్య మా ఇద్దరికి కత్తులు చూపెట్టి మేము మిమ్మల్ని నరుకుతాం అని చెప్పి బెదిరియడం జరిగింది మా ఇద్దరిని. కానీ వాళ్ళ అమ్మా నాన్న ఇప్పుడు అది జరిగింది. నిన్న పొద్దున వాళ్ళ ఇంట్లో వాళ్ళు కాల్ చేయడం జరిగింది శివాకి. ఇంటికి పోతే వాళ్ళ ఇంట్లో శివాని కొట్టి చంపినారంట. శ్రీజ వాళ్ళ తల్లి నేను కొడితేనే, నేను మా కూతురుని కొడుతుంటే అడ్డం వచ్చిండు, కొడితే నేను కొడితేనే ఇట్లా చనిపోవడం జరిగింది అని అని ఆమెనే ఒప్పుకున్న ఒప్పుకోవడం జరిగింది ఇప్పటికైతే ప్రస్తుతానికి.
యువతి ప్రస్తుతం గర్భవతిగా ఉందని ఆమె తల్లిదండ్రులు చెప్తున్నారని శ్రవణ్ సాయి స్నేహితులు తెలిపారు. కానీ ఏడాదిగా తాను యువతిని కలవలేదని, తాను బాధ్యుణ్ణి ఎలా అవుతానని గతంలో శ్రవణ్ సాయి తమతో ప్రస్తావించినట్లు స్నేహితులు వెల్లడించారు. ఇదే విషయంపై యువతి కుటుంబ సభ్యులు ప్రశ్నించగా ఆమెను ఏడాది కాలంగా కలవలేదని శ్రవణ్ సాయి ఎదురు తిరగడంతో క్రికెట్ బ్యాట్తో కొట్టామని చెప్తున్నట్లు సమాచారం. అయితే బ్యాట్తో కొడితే అపస్మారక స్థితిలోకి వెళ్లి మృతి చెందినట్లు ప్రాథమికంగా నిర్ధారించామని పోలీసులు తెలిపారు.
శ్రవణ్ సాయి అనే నైన్టీన్ ఇయర్స్ వ్యక్తిని తన యొక్క క్లాస్మేట్ అయిన అమ్మాయి వాళ్ళ ఇంటికి పిలిపించిన నేపథ్యంలో అక్కడ జరిగిన గొడవలో వాళ్ళ మదర్ అతని మీద బ్యాట్తో దాడి చేయడం వల్ల అతను గాయాల పాలై కూకట్పల్లిలోని హోలిస్టిక్ హాస్పిటల్లో ఇక్కడ ట్రీట్మెంట్ కోసం తీసుకెళ్తే బ్రాడ్ డెడ్ గా డిక్లేర్ చేయడం జరిగింది. ఈ క్రమంలోనే అతను ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చి మాట్లాడే ప్రయత్నం చేసిన చేయడం జరిగింది. దాంట్లో జరిగిన గొడవలో వాళ్ళ మదర్ దాడి చేయడం వల్ల అతని గాయాల పాలై చనిపోయినట్లుగా ప్రస్తుతం విచారణలో.
ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. హత్యకు ఉపయోగించిన బ్యాట్ను స్వాధీనం చేసుకున్నారు. ఈ హత్యలో ఎవరెవరి హస్తముంది, పథకం ప్రకారం చేశారా అనే కోణంలో విచారణ చేస్తున్నారు.